హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే మా బాబుకి ఈ స్కూల్లో లాస్ట్ డే అనమాట. అందుకనేసి వాళ్ళ టీచర్ కోసము గ్రీటింగ్ కార్డ్ అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ కోసము చాక్లెట్స్ అయితే తీసుకుని వెళ్ళాడనమాట స్కూల్కి. అలాగే సాటర్డే వీళ్ళకి మర్దకా డే అని చెప్పేసి ఇండిపెండెన్స్ డే అనమాట, అది సాటర్డే. సో అందుకనేసే ఫ్రైడేనే సెలబ్రేట్ చేస్తారు. Dharvi నువ్వెక్కడికి? అరే అరే నిన్ను కూడా తీసుకొని పోతున్నాడు.
పట్టుకోరా పాపం, పట్టుకో.
పద. ఈరోజు మర్దకా డే అంటే మలేషియన్ డే కదా.
రేపు ఈరోజు రేపు.
ఓ రేపా? వీళ్ళకి ఈరోజు సెలబ్రేట్ చేస్తున్నాడు. పద్నానా బాయ్ నిశాంత్, ఇదే నీ last day school. Okay bye bye. పాపని తీసుకో. Bye Nishu bye. ఇక నాకు మా హస్బెండ్కి బ్రేక్ఫాస్ట్ అయితే గ్రీన్ మూంగ్ దాల్ అనమాట. ఇది నైట్ సోక్ చేసేసి మార్నింగ్కి జస్ట్ స్టీమ్ చేశాను. మామూలుగా స్ప్రౌట్స్ కూడా తింటారు, నేనైతే స్టీమ్ చేసి ఇచ్చాను. వెళ్దాం, ఏడవకు, షూస్ వేసుకో. మమ్మ ఎత్తుకుంటుందిలే నిన్ను, దా అమ్మ ఎత్తుకుంటుంది.
నేను తీస్తాను, నువ్వు వెళ్తి.
బాయ్ సీ you అంట. ఉండు అమ్మరాని. కార్డు తీసుకున్నావా?
కావాలా?
ఆహా వద్దు. సరే అక్కడ కింద గ్రౌండ్ ఫ్లోర్ వరకు వస్తాం. కీస్, బైక్ కీస్ తీసుకున్నావా? ఎక్కడికి? వెయిట్ వెయిట్, అమ్మ వస్తుంది ఉండు. రోజు ఏడుస్తూ ఉంటుంది మళ్ళీ. బాయ్ చెప్పు నాన్నకి.
డాడీ ఆఫీస్కి వెళ్తాడా?
మమ్మీ కూడా వస్తుంది వస్తుంది వస్తుంది, కిందకి వస్తుంది. ఓకే పద. ఫస్ట్ వెళ్ళిపోతుంది. సరే కార్డు ఇవ్వలే నాకు, నేను మళ్ళీ ఆఫ్టర్నూన్ వస్తా. ఓకే మర్చిపోయా, ఫస్ట్ ఫ్లోర్ కదా నువ్వు వెళ్ళేది, గ్రౌండ్ ఫ్లోర్ కాదు కదా.
మళ్ళీ ఇట్లా నుంచి రావాలి కదా నువ్వు. Good morning, say good morning baby. నాన్న ఎక్కడ? Where is daddy? Daddy ఎక్కడ? ఎక్కడున్నాడమ్మా daddy? Bye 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 daddy. ఎక్కడికి వెళ్ళాడమ్మా డాడీ? ఆఫీస్కి వెళ్ళాడా? మనం ఇలా వెళ్దామా, వాక్ చేసుకుందామా? బాయ్ నాన్నలు, వాక్ చేద్దామా? నడుస్తావా? దిగు. అమ్మయ్య. ఏంటవి ఫ్లవర్సా? ఇటు సైడ్కి రా. వా, ఎక్కడ్రా నాన్న? వెళ్ళిపోయారు, నాన్న ఆఫీస్కి వెళ్ళారు. నాన్న రా సైడ్ రా. నాన్న వెళ్ళిపోయాడు మా. Say good morning Dharvi. Hello, okay come. ఇక మా పాపకి బ్రేక్ఫాస్ట్ రాగి జావ అయితే పెట్టానమాట. తినకి పెట్టి నియర్లీ 2 వీక్స్ అయిపోయింది రాగి జావ, అందుకని ఇవాళ బ్రేక్ఫాస్ట్ రాగి జావ అయితే పెట్టాను. అయిపోయినావు, మాటే వినట్లే. చూడు మళ్ళీ చేయి పట్టుకుంటే అన్న వెయిట్ చేస్తున్నాడు కింద. పదమ్మా బ్యాడ్ గర్ల్, పో, నేను వెళ్తున్నా, బాయ్. అక్కడే ఉండిపో, బాయ్. బాగా అల్లరైపోయినావు. ఇవ్వు వేలు పట్టుకో, మమ్మ వేలు పట్టుకో. చూడు ఎంత అత్తి పిల్ల నువ్వు. ఏం నీకు ఈ మధ్య? Bad girl. Miss అవుతావా మీ స్కూల్ ఫ్రెండ్స్ అందరినీ? నాకు బాధగా ఉంది, వాడి స్కూల్ చిన్నప్పటి నుంచి అదే కదా. ఇచ్చావా చాక్లెట్స్ మీ ఫ్రెండ్స్కి? ఏ వెయిట్ చెయ్యి. టీచర్కి ఇచ్చావా?
టీచర్కి ఇచ్చా.
పద.
టీచర్స్కి ఇచ్చా, టీచర్ కాదు.
అదే టీచర్స్కి. ఏమో చూడు టీచర్స్. ఫ్లాగ్ ఫ్లాష్ ఐస్ క్రీమ్ చేయాలా?
క్లాసెస్లో ఇలాగా మడక మడక అని స్ట్రైట్గా వెళ్తాను, స్ట్రైట్గా వెళ్తాను.
మద్దక మద్దక. ఓకే. ఓయ్ చెప్పులు తీసేయి నిషు, పాప చెప్పులు తీసేయి నాన్న. చూడు ఎంత అల్లరి చేస్తుందో చూడు, చూడు అసలుకి బ్యాడ్గా లైఫ్. లేదంటే గోడ మీద గీయకని చెప్పాను అనేసి మొత్తం టమ్మీ మీద గీక్కునేసింది. రా, ఏం కావాలి నీ అన్నని అడుగు. నిషు పాపకు చెప్పులు అంట తీనన్న. అన్న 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 తీస్తాడు, నిన్ను వద్దంటుందా? అమ్మో ఇంకా రా నాన్న, లే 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 లేమా
డాడీ.
లేదా అర్వి. ఇప్పుడు అన్న లాస్ట్ డే స్కూల్ అని చెప్పేసి గిఫ్ట్ ఇచ్చారంట వాళ్ళ టీచరు. నేను హక్ చేసుకునిందా టీచర్ గ్రీటింగ్ కార్డ్ ఇస్తే? రాసావా అని అడిగిందా? పెన్సిల్స్, ఇంకా కింద స్టోరీ బుక్సా చూయించు. ఏంటి అవి స్టోరీ బుక్సేనా? చూడు రోజు చదువుకోవాలి ఓకేనా? ఇలాంటివే అండి నిన్న నేను వాళ్ళకి వాళ్ళ ఫ్రెండ్స్కి గిఫ్ట్ ఇద్దామనింది, స్టోరీ బుక్స్, పెన్సిల్ సెట్స్. కానీ అవసరం లేదని చెప్పారు కదా. నిన్నే అడిగేది డాడీ. ఓయ్
జాబ్ మెయింటైన్ చేస్తాను. రానా? ఏయ్ నాన్న, రవి అన్న వాళ్ళ ఫ్యామిలీ రోజు వెళ్ళిపోతున్నారు.
దార్వి నో. అవునా అన్న? దానికి రామ వెళ్దాం, అన్న ఒక్కడే ఉన్నాడు.
నేను జాబ్ చూసుకొని ఏదైనా వర్క్ ఫ్రమ్ హోమ్ అదే నాన్న.
అబ్బా భలే ఉంది. ఏ పాపాయ్ అదే ఇక్కడ ఇక్కడ.
పూలు కూడా పెట్టుకోందిరా పైన, పూలు కూడా పెట్టుకోందిరా పూలు కూడా.
అవునా ఎక్కడ? ఏ అవునే భలే ఉంది. ఈడ నుంచి సరిగ్గా కనిపించట్లే. ఎంత బాగా పెట్టుకుందో చూడు. ఒకటే వెళ్ళిపోతున్నావు డింగ్ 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 మని.